హాయ్ అండి, welcome back to our channel. ఇవి వచ్చేసి ఈరోజు ధర్మవరం పట్టు శారీస్ అండి. ఓపెనింగ్ వీడియో చేస్తున్నాను. అవైలబిలిటీ అడగకుండా అయితే పేమెంట్ చేయకండి. ఓకే, ఎందుకంటే మనకు లైవ్ అయిపోయింది ఎస్టర్డే అనమాట. ఓకే, దీంట్లో వచ్చేసి 2500 వరకు ఉన్నాయండి, 1800 నుంచి. ఓకేనా, మీకు ఏది కావాలన్నా తీసేసుకోండి. స్లిప్పులు పెట్టలేదు. 1800 టైం వేస్ట్ అవుతుంది. ఓకే, ఇది వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. Purple with green, 1800 only, free shipping అండి. దీనిలో 1800 నుంచి 2500 వరకు ఉన్నాయండి. నేను వేర్ చేసుకున్న శారీస్ కూడా ఉన్నాయి, చాలా వరకు అడుగున్నారు. ఇది నాదే అనమాట, పర్పుల్ కలర్ కాంబినేషన్. మీకు కొంచెం ఫుల్గా కావాలి అంటే ఎస్టర్డే లైవ్.